యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్శిటీని వచ్చే విద్యా సంవత్సరం నుంచే ప్రారంభిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. 2028 ఒలింపిక్స్ లో తెలంగాణ అథ్లెట్లు అత్యధిక పతకాలు సాధించేలా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఎన్ఎండిసి హైదరాబాద్ మారథాన్ విజేతలకు గచ్చిబౌలి మైదానంలోని సీఎం బహుమతులు అందజేశారు.
హైదరాబాద్ రన్నర్స్ సొసైటీ తరఫు నుంచి మన ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న కానుక. మన హైదరాబాద్ నగరంలో ఎక్కడ ఈ టీ షర్ట్ వేసుకొని పరిగెత్తిన హైదరాబాద్ రన్నర్స్ అని చక్కగా ఫోటో తీయించుకోండి. ఆగండి. ప్రైజ్ విన్నర్కి 2 lakh rupees check కూడా అందజేయబోతున్నాము. With the second runner-up, let me call upon Anand Gaonkar, bib number 40015, with the timing of, congratulations, Alemitu. It's wonderful to see. Trophy on the hands of the Honorable Chief Minister, sir. Congratulations.
సంస్థ ఈ మారథాన్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దాదాపుగా 25,000 మంది క్రీడాకారులను అందరినీ ఆహ్వానించి వివిధ కేటగిరీస్లో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించి అందులో గెలిచిన వాళ్ళని అభినందించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆహ్వానించడం. ఈ కార్యక్రమంలో నాతో పాటు IT and industries minister my colleague Sridhar Babu గారు, former sports minister Mister V Hanumantharao గారు, former union minister and Olympic association former president Venugopalachari గారు, అదేవిధంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్పర్సన్ శివసేనారెడ్డి గారు, ఆర్గనైజర్లందరూ, వేదిక మీద ఉన్న పెద్దలు, పాల్గొన్న మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ గచ్చిబౌలి ప్రాంతము, ఈ స్టేడియం ఇవన్నీ ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దడానికి 2000 సంవత్సరంలో ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ, ఆ తర్వాత మిలిటరీ గేమ్స్ కానీ, చాలా స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్ని ఇక్కడ మనం ఆర్గనైజ్ చేసుకున్నాం. అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాల్సిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఫోకస్ మిస్ అవ్వడం వల్ల ఈ దేశానికే క్రీడలలో ఆదర్శంగా నిలబడాల్సిన హైదరాబాద్ నగరం ఈరోజు ఆ ప్రాధాన్యత నుంచి పక్కకు జరగడం, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతోని ఒక్కొక్క మెట్టు ఆ దిశగా అడుగులు వేస్తున్నాం. మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో వరల్డ్ ఛాంపియన్ క్రికెట్ సాధించిన సిరాజ్కి ప్రభుత్వం వైపు నుంచి గ్రూప్ 1 ఆఫీసర్ పోస్ట్ ఇవ్వడమే కాకుండా గతంలో మెడల్స్ సాధించి ఈసారి ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన నిఖత్ జరీన్ స్టేజ్ మీద ఉన్నారు. వారికి 2 కోట్ల రూపాయల నగదును రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకంగా ఇవ్వడమే కాకుండా DSP cadre post, direct group 1 post కూడా మన క్యాబినెట్లో అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతను క్రీడల వైపు మళ్లించాలి, క్రీడల వైపు ఆసక్తిని పెంచాలి అని సంపూర్ణంగా విశ్వసిస్తుంది, ఆలోచించు. అందుకే ఈరోజు సండే అయినా ఇతర కార్యక్రమాలున్నా హైదరాబాద్ రన్నర్స్ ఆర్గనైజ్ చేసిన ఈవెంట్లో రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతకు ఒక సందేశాన్ని పంపాలని ఈరోజు నా సహచర మంత్రి, ప్రభుత్వ భాగస్వాములందరినీ కూడా తీసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నేను ఈ వేదిక మీద నుంచి